Hello friends, welcome back to our channel. Aline అనే మహిళ 2022లో కృత్రిమ గర్భధారణ పద్ధతుల ద్వారా గర్భవతి అయ్యారు. ఇదే సమయంలో తన జీవిత భాగస్వామికి చేతుడుగా ఉండేందుకు కమీలా పుట్టబోయే బిడ్డకు తను కూడా పాలు ఇవ్వాలని భావించారు. అందుకోసం గర్భవతి కాకుండానే పాలు ఇచ్చేందుకు తోడ్పడే వైద్య చికిత్స చేయించుకోవాలనుకున్నారు. ఇలా తన జీవిత భాగస్వామికి సహాయపడాలనుకున్నారు. దీని గురించి నాకు కాస్త తెలుసు. అంతకుముందు దీనికోసం మా స్నేహితురాలు ప్రయత్నించింది. కానీ తన కేసులో ఇది ఫలించలేదు. అవకాశం ఉన్నప్పుడు ఎందుకు ప్రయత్నించకూడదని నాకు అనిపించింది. మాతృత్వ బాధ్యతలు ఒకరినొకరు పంచుకోవాలనే ఆలోచన నుంచి నేను స్ఫూర్తి పొందాను. ఒకవేళ ఇలా పంచుకోలేనప్పుడు ఇది చాలా భారంగా మారుతుంది అని కమీలా సౌజా తెలిపారు. తనకు సాయపడే వైద్య నిపుణులను కమీలా కలిశారు. తన పరిస్థితిని వివరించారు. గర్భవతిని కాకుండా బిడ్డకు పాలివ్వాలని కోరుకుంటున్నట్లు చెప్పారు. ఈ పాలు కూడా తన భాగస్వామి ఇచ్చే పాలలాగే బిడ్డకు మంచి పోషణ ఇవ్వాలని అనుకున్నారు. ఎలాంటి ఆశలు లేకుండానే నేను ఈ ప్రక్రియను ప్రారంభించాను. కానీ వారిచ్చిన ట్రీట్మెంట్ చాలా బాగా పనిచేసింది. ట్రీట్మెంట్ ప్రారంభించిన తర్వాత 9 రోజులకు నా చనుమొనల నుంచి పాల చుక్కలు వచ్చాయి. అందరికీ ఇలా జరగదు అని కమీలా సంతోషం వ్యక్తం చేశారు. గర్భవతి కాని వారి నుంచి వచ్చే పాలలో కూడా పోషకాలు మెండుగానే ఉంటాయి. పాలిచ్చే సమయంలో స్త్రీ రొమ్ములలో అతి ముఖ్యమైన భాగమైన చనుమొనలు ఆడిటర్ మాదిరి పనిచేస్తాయి. అంటే బిడ్డ లాలాజలానికి చెందిన లక్షణాలను ఇది గుర్తించి బిడ్డ ఏం చేస్తుందో పాలను అందించే వ్యక్తికి తెలియజేస్తుంది రెనేటా ఇయాక్ చెప్పారు. గర్భవతి కాని ట్రాన్స్జెండర్ మహిళలు, నాన్ బైనరీ పేరెంట్లు ఈస్ట్రోజన్ ఆధారిత హార్మోన్ థెరపీ ద్వారా ఉత్పత్తి అయ్యే పాలు పోషకాలతో ఉంటాయని, నవజాత శిశువులకు వీటిని పట్టించవచ్చని జర్నల్ ఆఫ్ హ్యూమన్ బ్రెస్ట్ ఫీడింగ్లో ప్రచురితమైన తాజా అధ్యయనంలో తెలిపింది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.